UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇంకొక చిన్న మాట చెప్తాను నేను. చాలా ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా చెప్తుందంటే, నేను భయపడి ఇన్ని రోజులు బయటకి రాలేదు.
పచ్చి అబద్ధం. భయపడ్డావు నువ్వు. సరే, ఆ రోజు భయపడ్డావమ్మా, 6 ఏళ్ళు భయపడ్డావా? 6 ఏళ్ళు భయపడితే నువ్వు ఆయనతో ఎలా ట్రావెల్ చేస్తున్నావు? నువ్వు భయపడితే నిజమైతే అతనితోటి నువ్వు సినిమా హీరోయిన్గా, అతను హీరోగా, నువ్వు హీరోయిన్గా ఎలా ముహూర్తం ఆ సినిమా ఒప్పుకున్నావు?
ఇప్పుడు ఒక
అతనికి భయపడిన దానివైతే అతనితో పెళ్లి దాకా ఎందుకు వెళ్ళావు? ఆల్ this
పెళ్లి దాకా వెళ్ళింది అనడానికి ప్రూఫ్ ఏముంది సార్?
ఆ అమ్మాయి చెప్తుంది, ప్రూఫ్ ఏంటి? ఆ అమ్మాయి చెప్పింది.
అంటే మతం మారితే పెళ్లి చేసుకుంటా అన్నాడు.
మరి ఆ మాట పెళ్ళైన మాట ఎందుకు వచ్చింది? నువ్వు మా ఆయన్ని పెళ్లి చేసుకోవాలంటే మతం మార్చుకోమని ఆవిడ వైఫ్ చెప్పింది అని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెళ్ళైన మాట రాబట్టేగా వైఫ్, లేకపోతే వైఫ్ ఎందుకు చెప్పింది? సో పెళ్లి దాకా నువ్వు ట్రావెల్ చేయటం మామూలు ట్రావెల్, అది సహజీవనం చేసి ఇవన్నీ ఏదో ఒక అన్యాపదే ఏదో ఒకటి వేసేయటం, ఒక రాయి వేయటం అన్నట్టు కనపడుతుంది తప్పితే ఎక్కడా నిర్దిష్టమైన విధానం కనపడదు.
హ్మ్. హ్మ్.
ఆ లైన్ మొత్తం అమ్మాయి ఆరోపణ మొత్తం కూడా ఎక్కడ క్లీన్ స్ట్రైట్ లైన్ లేదు. ఎటు వెళ్ళి వెళ్ళి ఎక్కడో ఎవరో ఏదో యాడ్ చేస్తే, ఎవరో ఏదో డ్రాఫ్ట్ చేస్తే మాట్లాడుతున్నట్టు ఉంది అంతే, నథింగ్. అందుకని నేను అంటుంది ఈ అమ్మాయి వెనకాల దీనికి రాజకీయ కుట్ర ఉంది. ఈ పోలీసులు ఇంత పకడ్బందీగా యాక్ట్ చేస్తున్నారు. ఒక కంప్లైంట్ మీద ఒక అమ్మాయి ఒక కంప్లైంట్ ఇవ్వగానే ఇంత ఫాస్ట్గా టప్ టప్ అని 260, 276 కేసు, 33, 320 అన్నీ వేస్తారు.
హ్మ్.
అన్నీ ఏ ఆధారాలు లేకుండా వేసి చేస్తున్నారు.
అవును.
పోలీసులు తిరుగుతున్నారు బ్రహ్మాండంగా. యూనిట్ వెళ్ళి గోవా దాకా వెళ్ళిపోయి
హ్మ్. ఇవాళ యాక్చువల్‌గా బెంగుళూరు నుంచి తీసుకొనొచ్చారు కదా!
తీసుకొచ్చారు. వెళ్ళిపోయి అక్కడ అంత ఉత్సాహంగా ఇది పెద్ద నొటోరియస్ కేసులాగా పోలీసులు అంత ఉత్సాహం ఎందుకు చూపిస్తారు?
సరే సార్. మీరన్న
వెనకాల ఒక పవర్ ఉండబట్టి పోలీసులు ఇంత డ్రాఫ్ట్గా యాక్ట్ చేస్తున్నారు.
అలా కాదు సార్. ఇప్పుడు మీరన్నదే కరెక్ట్ మొత్తం అంతా. కాకపోతే ఇంత జరుగుతున్నా కానీ ఈ 2 రోజుల నుంచి జానీ మాస్టర్ బయటకొచ్చి ఎందుకు స్టేట్‌మెంట్ ఇవ్వలేదు?
ఎందుకు ఇస్తాడబ్బా? వీళ్ళు బురద చల్లుతూ ఉంటే బురద నేను చేయలేదు బాబు నన్ను చూడ అని చెప్పుకోవాలా?
సార్ ఇప్పుడు మన మీద ఫాల్స్ ఎలిగేషన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా స్పందించాల్సిన అవసరం
చట్టం చెప్పుద్ది. చట్టంలో కోసం వెయిట్ చేస్తాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కదా, సో కోర్టు తెలుస్తుంది, అప్పుడు చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఓ కాకుల్లాగా ఇప్పుడు ఎలా ఉందంటే ఆడపిల్ల అనగానే ఆ అమ్మాయి సతీ అరుంధతి, సతీ సావిత్రి, సతీ అనసూయ. మగవాడు అనగానే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, రావణాసురుడు. ఈ ఆలోచన పోవాలమ్మా. ఆడ మగ తేడా లేదు.
సార్.
ఇవాళ సమాజంలో మగవాడు ఎంతగా ఆడపిల్లని ట్రాప్ చేసి మోసం చేస్తున్నాడో ఆడపిల్ల సైతం మగవాళ్ళని ట్రాప్ చేస్తుంది. అవి జరుగుతున్నాయి. ఒక అమ్మాయి నిన్నగా మనం చదివే ఉంటాం. ఒక అమ్మాయి తన మొగుడు, ఈ అమ్మాయి చదువుకుంటుంది, చాలా పేద కూలి అతను. తన వైఫ్ చదువుకునే ఇంట్రెస్ట్ ఉందని తను రాత్రి పగలను కష్టపడి సంపాదించి ఈ అమ్మాయిని చదివించి దుబాయ్కి పంపిస్తే, ఉద్యోగం దుబాయ్ పంపిస్తే, ఆ అమ్మాయి ఏం చేసింది, అక్కడికి వెళ్ళి దుబాయ్కి వెళ్ళి అక్కడ వాడితో తనతో ఉద్యోగం చేస్తున్నాడని పెళ్లి చేసుకుంది. వీడు ఎంత కష్టపడి చేస్తున్నాడు, వీడు ఆత్మహత్య చేసుకున్నాడు. నేను జీవితంతో నాకు తను చదువుకుంటానందని అంత ఇష్టం ఉందని నేను చదువుకోలేదు, తను చదువుకుంటారంటే నువ్వు చదువుకో నేను కష్టపడతానని చెప్పి నేను చేస్తే ఇవాళ ఇలాగ నన్ను కాదని ఇలాగున్నాయి.
హ్మ్.
ఆడవాళ్ళలో అందరూ ఆడవాళ్ళందరూ గొప్పవాళ్ళు, మగవాళ్ళందరూ తప్పోళ్ళు అనే కాన్సెప్ట్ నుంచి మారాలి మనం.
హ్మ్.
ఎందుకంటే ఆ కాన్సెప్ట్ ఇవాళ సమాజం వేరుగా ఉంది. ఇవాళ సమాజం ఆడవాళ్ళు సమవుజ్జీలుగా ఉన్నారు, అన్నిట్లోనూ సమవుజ్జి, వీటిలోనూ సమవుజ్జి. నువ్వు నన్ను ట్రాప్ చేస్తే నేను నిన్ను ట్రాప్ చేస్తాను అన్నట్టు ఉన్నారు.
సార్ కానీ మనది మేల్ డామినేషన్ సొసైటీయే కదా సార్.
మేల్ డామినేషన్ చాలా తగ్గిపోయిందమ్మా. మేల్ డామినేషన్ ఇదివరకులాగా లేదు. మేల్ డామినేషన్ పేరుకు ఆనవాయితీగా మాట్లాడుతున్న మాట. మేల్ డామినేషన్ సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు సాఫ్ట్వేర్ దంపతులు ఉన్నారు. మేము మేల్ డామినేషన్
ఇప్పుడు ఒకవేళ ఇలానే ఆ అమ్మాయి రేపు ఇంటర్వ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే, మేము ఆ అమ్మాయి దగ్గరికెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోవడం మొదలుపెడితే, ఆ అమ్మాయి చెప్పే ఆన్సర్ ఇదే ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి తనతో అలా జరిగిన తర్వాత కూడా మీరెందుకున్నారు అంటే డెఫినిట్‌గా తను ఒకటే చెప్తది. ఏంటి అంటే నేను భయపడ్డాను.
భయపడ్డారా?
మేల్ డామినేషన్ సొసైటీ బయటకొస్తే నన్ను ఏం చేస్తారో అని భయమేసింది.
ఈ పిచ్చి. నువ్వు బయటికి అతనితో బయటకు నువ్వు అతను కంప్లైంట్ చేయొద్దు, అతనితో ట్రావెల్ చేయాలా?
ఆ! ట్రావెల్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
మరి నువ్వు ట్రావెల్ చేయ దూరంగా ఉండు, దూరం వెళ్ళిపో. నేను అందుకని కంప్లైంట్ చేయలేదు, దూరంగా ఉన్నాను. కాదే, నువ్వు దూరంగా లేవు, అక్కడ కదా నా లకూనా అంటుంది నేను.
హ్మ్.
నువ్వు అతనితోటి ప్రయాణం చేసావు.
హ్మ్.
రేపు తర్వాత, రేపుకు ముందు 17 నుంచి 19 దాకా అనేది వేరు.
హ్మ్.
రేపు జరిగింది 19లో.
మరి ఈ విషయం మీద ఎందుకు సార్ పోలీసులు ఎవరు ఇన్వెస్టిగేట్ చేయట్లేదా?
అందుకని నేను పొలిటికల్ చంద్రబాబు వాస్తవాన్ని అన్నది. అవి ఎందుకు పోలీసులు ఈ విషయం నువ్వు నేను కేసు పెట్టావనుకోమ్మా, పోలీసులు ఫుల్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు, ఇది ఎంతవరకు నిజం ఏమిటి అని. ఇక్కడ ఏం చేయలేదు, అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, ఇమ్మీడియట్గా యాక్షన్ దిగిపోయారు.
అది కాదు సార్. మొన్న మొన్న కూటమి ఏర్పడింది. ఇంతలోనే ఇంత సీన్ ఎందుకు నడిపిస్తారంటారు?
ఎందుకంటే ఇప్పుడే మొదట ఇంకా గట్టిపడితే పవన్ కళ్యాణ్ ఇంకా గట్టిపడ్డాడు అనుకో, దొమ్మ బాగా గట్టిపడిపోతే అప్పుడు కూల్చలేడు.
హ్మ్.
ఇప్పుడే పవన్ కళ్యాణ్ ఇప్పుడే పదవుల్లో రాజకీయాల్లో అడుగు గెలిచాడు, కూర్చున్నాడు. ఇప్పుడు ఇంకా అతను అలా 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 గట్టిపడి 2024 ముఖ్యమంత్రి క్యాండిడేట్ అతనే గట్టిపడిపోయింది అనుకో, అప్పుడు చంద్రబాబు వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. అందుకని అతను పెరగకుండా, అతను గట్టిపడకుండా, అతను స్ట్రాంగ్ అవ్వకుండా ఇప్పుడే మొదలెట్టాలి.
హ్మ్.
అతనికి మిగతా ఏవీ లేవు. ఇప్పుడు చంద్రబాబుకి ఏ ఉద్దేశాలు, ప్రజలకు హామీలు ఇచ్చాము, అవి చేసాము, అది డైలాగులు మొదలెట్టేసాడు, భయమేస్తుంది అని.
హ్మ్.
హామీలు ఇచ్చినప్పుడు భయం లేదా? హామీలు మాట్లాడినప్పుడు భయం లేదా?
<chuckles> హ్మ్.
అప్పుడు ఓ వాగల అన్నీ ఓ నరంలో నాలుకని ఇష్టం వచ్చినట్టు చెప్పేసావు.
హ్మ్.
ఇవాళ భయం. అందుకని అవన్నీ పక్కన పెట్టేసి అతను వేరే డ్రామాలు ఆడుతున్నాడు, వాటి మీద వాళ్ళతో ఆడిస్తున్నాడు. ఇప్పుడు ఇది బెటర్ తొందరగా చేయాలి అనేది దృఢ నిశ్చయం. తొందరగా పవన్ కళ్యాణ్ ఎంత తొందరగా బదనాం చేస్తే అతను పెరగకుండా, ఒకటి బదనాం ఒక యాంగిల్, పెరగకుండా అడ్డుకుంటా. ఇప్పుడు అందుకని నువ్వు ఏ మినిస్ట్రీకి వెళ్ళామా, ఆంధ్ర రాష్ట్రంలో ఏ మినిస్ట్రీ దగ్గరికి వెళ్ళినా ఏది ఎవరి మాట, చంద్రబాబు చిన్నబాబు, చంద్రబాబు చిన్నబాబు.
పవన్ కళ్యాణ్ ఊసు పేసు ఏమీ లేదు, ఏమి మాట్లాడడానికి ఊనే పేపర్ స్టేట్మెంటు మాట్లాడటం తప్పితే, వాళ్ళతో మీటింగు, ఆఫీసర్స్తో మీటింగు ఈ తప్పితే ఏమీ అధికారంగా పవన్ కళ్యాణ్ ఒక మాట చెబితే అక్కడ అవుతుంది అనేది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
స్టేట్మెంట్లు తప్పితే అంతా పెద్దబాబు చిన్నబాబు, చంద్రబాబు చిన్నబాబు, చంద్రబాబు చిన్నబాబు.
మరిప్పుడు సో, ఈ ఇష్యూ జానీ మాస్టర్ ఇష్యూ ఇలా జరుగుతుంది. మధ్యలో త్రివిక్రమ్ గారు ఎందుకొచ్చారు?
అదే అదే చెప్తా.
ఎప్పటి విషయమో కదా ఇది.
అందుకని చంద్రబాబు వ్యూహం అనేది ఈ పవన్ కళ్యాణ్ మనుషులు వీళ్ళు.
హ్మ్.
త్రివిక్రమ్ ప్రపంచానికి తెలుసు, త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ దోస్తులు, ప్రపంచానికి తెలుసు జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్ గురించి.
అవును. హ్మ్. అంటే వెంటనే సస్పెండ్ చేశారు కదా! ఈ విషయం తెలియగానే?
సస్పెండ్ చేయలేదు, సస్పెండ్ చేయలేదు, సస్పెండ్ కాదు, కార్యక్రమాలకు దూరంగా ఉండమన్నారు.
జనసేన నుంచి సస్పెండ్ ఆ! ఓహ్! అవునా?
పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమన్నారు, సస్పెండ్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సస్పెండ్ అనేది ప్రూవ్ అయితే, ప్రూవ్ అవ్వకుండా సస్పెండ్ చేయటం కరెక్ట్ కాదు. ప్రూవ్ అవ్వాలి, ఏమి ఇంకా తేలలేదు.
అవును.
ఓనే మనం మీడియా మోసేస్తాను, అయ్యో పాపం అత్యాచారం, ఆ అమ్మాయి ఏమి ఆశించి డ్రామా చేస్తుంది, ఏమి ఆశించి ఏ కోణంలో అమ్మాయి ఎవరికి పావుగా ఉంది, ఎవరు అమ్మాయిని పావుగా వాడుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు 19లో చేసినప్పటి నుంచి 24 దాకా నోరు మూసుకుని అదే వ్యక్తితోటి రేప్ చేశాడని చెప్పబడుతున్న వ్యక్తితోటి ప్రయాణం చేశారు.
హ్మ్.
నువ్వే అతనికి దూరంగా వెళ్ళిపోవాలి, అతనితో ట్రావెల్ చేస్తున్నావు, అతనితో పెళ్ళికి సిద్ధమయ్యావు, కులం మతం మార్చుకోమన్నారు కనుక అక్కడ ఆగింది, పెళ్ళికి సిద్ధమయ్యావు.
అవును. హ్మ్. హ్మ్.
అది సినిమా, నువ్వు హీరోయిన్గా అతను హీరోగా మీరు సినిమా ముహూర్తం చేశారు. ఇవన్నీ ఎలా చేస్తారమ్మా? ఒక రేప్ చేయటానికి అవమానించి నన్ను అబ్యూస్ చేసిన మొగాడితోటి ఏ ఆడపిల్లన ఈ భూమి మీద ఏ ఆడపిల్లన అలా ట్రావెల్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ అర్థమవుతుంది, ఇది క్రియేటెడ్ ఒక ఇష్యూని క్రియేట్ చేసి ఎవరినో బదనాం చేయడానికి, ఎవరినో ఇరకాటంలో పెట్టాలని చేస్తున్నారు. ఇలా ఒకటి ఒకటి అయినాక ఎప్పుడో రెచ్చిపోతాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఆవేశపరుడు తెలుసు కనుక ఇలా ఒకటైంది, నెక్స్ట్ త్రివిక్రమ్ అయింది, ఇంకో తర్వాత ఇంకో మిత్రుడు పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నవాడు ఒక్కోళ్ళు లాగితే ఎప్పుడో పవన్ కళ్యాణ్ ఇరిటేషన్ వస్తుంది, ఏమిటి అసలు ఇది అని టప్పని ఏదో ఆవేశంగా మాట్లాడతాడు.
మొత్తానికి మీరు చెప్పేదంతా గూడా ఇదంతా బాబు గారే ఒక పథకం ప్రకారం వేసిన ప్లాన్ అని చెప్పేసి చెప్తున్నారు.
ఎస్ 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 వ్యూహం, చంద్రబాబు వ్యూహకర్త, తన చేతికి మట్టి అందకుండా తప్పు జరిగి తప్పు ఏమవుతుంది, రెండు ఒకే పెట్టకి ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టు ఈ నిందంతా ఇన్ జనరల్ పబ్లిక్ అంతా వైసీపీ చేస్తుంది అనుకుంటారు, వైసీపీ రాజకీయం వైసీపీ చేస్తుంది.
Okay sir. వ్యూహం. 2 పిట్టలు. హ్మ్.
సో నింద పవన్ కళ్యాణ్ మీద పడే బురద వైసీపీ వేసిందని వైసీపీ మీదకి వెళ్ళిపోద్ది.
హ్మ్.
ప్రయోజనం తన పని తన కార్యం బదనాం అవ్వాల్సింది అయిపోద్ది.
హ్మ్.
సో రెండు రకాలుగా తన మట్టికి తన చేతికి మట్టి అందకుండా కనుబొమ్మలు వెక్కిరిస్తే పెదాలు పలకరిస్తే కనుబొమ్మలు వెక్కిరిస్తాయి ఆ స్టైల్లో.
మొత్తానికి మీరు చంద్రబాబు నాయుడు గారు అపర చాణక్యుడు అంటున్నారు.
ఖచ్చితంగా అపర చాణక్యుడు, క్షుద్ర అపర చాణక్యుడు, మళ్ళీ చాణక్యుడు చాలా ఉందమ్మా. ఈయన క్షుద్ర రాజకీయ చాణక్యుడు.
<chuckles> Nice sir.
అది.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.